తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువులో చిరుతపులి సంచారం స్థానికులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. ఎప్పుడు ఆపద ఎలా ముంచుకొస్తుందోనని రైతులు భయాందోళనలకు గురవుతున్నారు. మంగళవారం శ్రీరాంపురంలో చిరుత పాదముద్రలు కనిపించాయనే వదంతులతో స్థానికులు హడలిపోయారు. చివరకు అవి పులివి కాదని తెలియడంతో ఊపిరి పీల్చుకున్నారు.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం శివారులోని దివాన్ చెరువు అభయారణ్యంలో చిరుతపులి సంచారం స్థానికుల్ని భయాందోళనలకు గురిచేస్తోంది. ఇళ్లల్లో నుంచి బయటకొచ్చేందుకు జనం జంకుతున్నారు. మంగళవారం శ్రీరాంపురం సమీపంలో పులి పాదముద్రలు కనిపించాయని స్థానికులు అటవీ అధికారులకు సమాచారం ఇచ్చారు. 4 పాదముద్రలు పక్కపక్కనే ఉన్నాయని, 2 చిరుతలు తిరుగుతున్నాయంటూ ఆందోళనకు గురయ్యారు. అటవీ అధికారులు వాటిని పరిశీలించారు. చివరకు ఆ పాదముద్రలు చిరుతవి కాదని, ఓ జాతి జాగిలానికి చెందినవని తేల్చాక స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. చిరుత భయంతో అటు దివాన్ చెరువు పరిసరాల్లోని రైతులు పొలాలకు వెళ్లేందుకు భయపడుతున్నారు. ప్రస్తుతం అక్కడ సీతాఫలాల సీజన్ నడుస్తోంది. శ్రీరాంపురం, శ్రీకృష్ణపట్నం, కవలగొయ్యి, పిడింగొయ్యి గ్రామాలకు చెందిన రైతులు అటవీ ప్రాంతంలోని సీతాఫలాల తోటల్ని గంపగుత్తగా కొనుక్కొని మార్కెట్కు తీసుకెళ్లి అమ్ముకుంటారు. కానీ ఈ ఏడాది వారు తోటల్లోకి వెళ్లేందుకు భయపడుతున్నారు. ఏటా తెల్లవారుజామున 5 గంటలకే సీతాఫలాలు కోసి మార్కెట్కు తరలించేవారు. కానీ అటవీ పోలీసు అధికారులు తెల్లవారుజామున ఒంటరిగా తోటల్లోకి వెళ్లవద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఫలితంగా రైతులు సతమతమవుతున్నారు.
తోటలోకి వెళ్ళొద్దని వెనక్కి చేస్తున్నారంటే గవర్నమెంట్ వాళ్ళు వచ్చి చెప్తున్నారు, మీరు తోటలో తిరగకండి, అలా తిరగకండి అంటే ఎలా కుదురుతుంది మరి? సీతాఫలం కోసుకుపోతే పని చేయండి. ఇవి మరి బోల్డు డబ్బులు కొనుక్కున్నారు కదండి రైతులు. దాని గురించి మరి గవర్నమెంట్ వాళ్ళు సహకరించి తొందరగా పట్టుకుంటే జనానికి ఇబ్బంది ఉండదండి. మరి.
తోటలో కాయలు ఏమో తయారైపోయినాయండి, అందరూ వెళ్ళొద్దు అంటున్నారు. భయంగా ఉంది మాకుని పులి వస్తుందని. కానీ మేము మరి కాయలు ఏమో తయారైపోయిన కొయ్యపోతే పోతాయి. నలుగురు ఐదుగురు వెళ్తున్నాం, మరి భయంతో కోసుకొస్తున్నామండి కాయలు. మరి.
సీతాఫలాలు జీడి మామిడిలా నిల్వ ఉండవు. పక్వానికి వచ్చిన వెంటనే కోసి మార్కెట్కు తరలించాలి, లేదంటే నేలపాలవుతాయి. చిరుత భయం వెంటాడుతున్న కొందరు రైతులు విధిలేని పరిస్థితుల్లో అడవిలోకి వెళుతున్నారు.
ఏరియా చూస్తే సాయంత్రం ఎప్పుడు వెళ్ళాలంటే చాలా భయంకరమైన ఆందోళన చెందుతూ ప్రజలు ఎవరు కూడా చిన్న చితక వ్యాపారాలకి రాజమండ్రిలో బతికే వాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ రెండు ఉన్నాయన్న అనుమానంతో ప్రతి ఒక్కరు కూడా భయభ్రాంతులై వ్యాపారాలు అవి చేసుకోవటం మానేసి 4 రోజులు బట్టి ఎవరి మట్ట ఇళ్లలో కూర్చుని చాలా ఇబ్బందులు పడుతున్నారు.
మాకు రాత్రులు నిద్ర ఉండలేదండి. పులిజాడలు కనిపించిన కాడి నుంచి ఇదంతా తిరిగి గేదెలేమి మేపుతా ఉన్నాయి. చాలా భయం భయంగా ఉందండి. ఇదంతా అడవి సంబంధించిన ఏరియా అండి. ఇదంతా శ్రీరాంపురం కానీ, కవలగొయ్యి కానీ, రూపానగర్ కానీ ఇదంతా కూడా చాలా భయంగా ఉందండి. రాత్రులు పడుకోవట్లేదు ఎవరు మేము.
2 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు, 3 లక్షల రూపాయలు తోటలు కొన్నారు. ఈ రైతులందరూ బికబికలాడుతూ ఉన్నారు.
అందుచేత గవర్నమెంట్ వాళ్ళు దాన్ని బంధించి సహకారంగా చురుగ్గా మీరు ప్రయత్నించాలి.
కోతులు, పిట్టలు సీతాఫల తోటలపై దాడి చేసి ఫలాల్ని కొరికి తినేస్తూ ఉంటాయి. వాటి బారి నుంచి తోటల్ని రక్షించుకోవాలంటే పగలంతా కూలీల్ని తోటల్లో కాపలా ఉంచాలి. చిరుత భయంతో ఎవ్వరూ కాపలాకు రావటం లేదు. చిరుతను త్వరగా బంధించాలని రైతులు కోరుతున్నారు.
భయం భయం కింద ఉంది. మాపులు కూడా దారి ఉంటే వెళ్ళటానికి భయపడుతున్నాం. ఇళ్లలోకి వచ్చేస్తానికి సిద్ధంగా ఉన్నదని చెప్తున్నారు. మరి పెద్దవాళ్ళకు చెప్పినా వాళ్ళు కూడా పట్టించుకుంటలేదు. మమ్మల్ని కొంచెం జాగ్రత్తగా చూడాలని మాట్లాడుతున్నాం.
పంచాయతీ నుంచి మేము వాట్సాప్ గ్రూపుల ద్వారా అటవీ శాఖ అధికారులు ఇచ్చే సూచనలన్నీ ఎప్పటికప్పుడు ప్రజలకి తెలియజేయడం జరుగుతున్నది. టోల్ ఫ్రీ నెంబర్స్ అన్నీ ఎప్పటికప్పుడు అందరికీ ఫార్వర్డ్ చేయడం జరుగుతున్నది. పంచాయతీ నుంచి అందరం కూడా ఆ ఏరియా ప్రజలతో టచ్లో ఉంటూ వాళ్ళని ఎప్పటికప్పుడు అప్రమత్తం చేయడం జరుగుతున్నదండి.
చిరుత జాడ తెలిసిన వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని అధికారులు, పోలీసులు అటవీ సమీప ప్రాంతాల్లో ప్రచారం చేస్తున్నారు. సాయంత్రం 6 దాటిన తర్వాత ఎవ్వరూ బయటకు రావద్దని హెచ్చరిస్తున్నారు.